అందరికీ జై భీమ్. ప్రభుత్వ అధికారులు ఏదైతే ప్రజా సమస్యలు ఉంటాయో ఆ సమస్యల్లో పరిష్కారంలో భాగంగా ఎవరైతే ఉన్నతాధికారులు, ఏదైతే ర్యాంకర్కి సంబంధించిన అధికారులు చాలా ఉన్నతనంగా, చాలా రెస్పెక్టివ్గా, అదేవిధంగా ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం సమిష్టిగా అధికారులు మొత్తం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉన్నతాధికారులపైన ఉంది. అదేవిధంగా దాదాపు 30 సంవత్సరాల కాలంగా మాలా మాదిగలు వర్గీకరణ అంశం పైన అనేక దఫాలుగా పోరాటాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, రోడ్ల మీద వెళ్తూ రకరకాల నిరసనలు తెలియజేస్తున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన చర్యల్లో భాగంగా ఏకసభ్య కమిటీ, ఆ కమిటీ ద్వారాగా ఏదైతే మీరు చెప్పాల్సిన అంశాన్ని, ప్రజలు చెప్పాల్సిన అంశాన్ని ఆ కమిటీకి తెలియాల్సిన బాధ్యత ప్రజలపైన ఉందనే ఉద్దేశంతో కలెక్టరేట్లో దాదాపు మిశ్రా గారు, ఆ కమిటీ చైర్మన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో అనంతపురం కలెక్టరేట్ నందు ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా 2 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, తర్వాత మిశ్రా గారు, ఇంతమంది ఉన్నతమైన అధికారులు ఇక్కడ పాల్గొంటూ వినతి పత్రాలు స్వీకరిస్తున్న సమయంలో అనంతపురం జిల్లా ప్రధానమైన పోస్ట్లో ఉంటూ, ప్రధానమైన వ్యక్తిగా ఉంటూ DRO అంటే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్గా జిల్లా మొత్తం ఆర్డీఓల దగ్గర నుంచి తహసీల్దార్ దగ్గర వరకు వీళ్ళందరినీ కంట్రోల్ చేసిన బాధ్యత DRO గారి పైన ఉంటుంది. ఒక ర్యాంకర్ సంబంధించిన ఒక ఉన్నతమైన అధికారి ఎండుకొని ఆర్డీఓ మలోల గారు ఎంత నిర్లక్ష్యంగా, సిగ్గు మానం లజ్జ లేకుండా పేకాట ఆడుతూ మీడియా కంటపడి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా దళిత సామాజిక వర్గాన్ని, దళిత వర్గాన్ని అవమానపరిచే విధంగా, అవమానపరిచేలాగా తన వ్యవహార శైలి ఉండడం, పేకాట ఆడడం, మరీ దారుణంగా అంత పెద్ద సమస్య అక్కడ జరుగుతూ ఉంటే, అంతమంది వచ్చి వారి సమస్యలు విన్నవిస్తూ ఉంటే వారి సమస్యలు పట్టించుకోకుండా వీరు మాత్రం ఒక మొబైల్ తీసుకొని రమ్మీ గేమ్ ఓపెన్ చేసుకొని మొబైల్లో పేకాట ఆడుతూ అడ్డంగా మీడియా కంటపడి ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితికి, ఇంత అధ్వానమైన పరిస్థితికి మలోల గారు రావడం, వీటిని ఎస్సీ జనసంఘం మరియు SC ST BC minority JAC కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి అధికారులు ఏదైతే ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ఉన్న అధికారులు ఇంత నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తూ ప్రజలతో చెలగాటమాడుతూ మరీ ముఖ్యంగా దళితుల్ని అవమానపరిచే విధంగా దళిత వర్గానికి చెందిన వినతి పత్రాలు స్వీకరించే సమయంలో ఇటువంటి కార్యక్రమాలకి, ఇటువంటి కార్యకలాపాలకి పాల్పడుతున్నటువంటి ఆ డిఆర్ఓ మలోల గారిని వెంటనే కలెక్టర్ గారు సస్పెండ్ చేయాల్సిందిగా వారికి మేము విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి చెత్త చెత్త ఆలోచన చేయకుండా అధికారులు మొత్తం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాటుపడాల్సిన బాధ్యత వీరందరిపైన ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ యొక్క అంశం పైన కలెక్టర్ గారు విచారణకి, ఎంక్వైరీకి వేయడం జరిగింది. వీరిని ఎంక్వైరీ కాదు, మొట్టమొదట ఫస్ట్ తనని విధుల నుంచి తొలగిస్తూ సస్పెండ్ చేసి ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అందరి ఆలోచన, మా యొక్క భావన అని చెప్పి కలెక్టర్ గారికి గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఇక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ గారు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల దళితుల మనోభావాలు మొత్తం ఈరోజు దెబ్బతినే విధంగా ఎంత నిర్లక్ష్యమైన వైఖరి అవలంబించినటువంటి డిఆర్ఓ గారిని మరొక్కసారి విధుల్లోకే తీసుకోకుండా తగు ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా కలెక్టర్ వారిని సవినయంగా మనవి చేస్తూ, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం ఎవరైతే ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ అన్ని విధాలుగా చర్యలు తీసుకునే విధంగా పాటుపడాలి తప్ప పొద్దుపోని లేకపోతే టైంపాస్ కానీ, అదేవిధంగా నిర్లక్ష్యమైన ధోరణితో ఇలా పేకాట ఆడడం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఉన్నటువంటి అధికారుల్ని విధుల్లోకే తీసుకోకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మాత్రం ఎక్కడెక్కడో దావోస్ లాంటి ఇతర కంట్రీస్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని చెప్పేసి దేశాలు మొత్తం మీరు తిరుగుతూ ఉంటే మేము పేకాట ఆడతాం, మాకు ఈ ప్రభుత్వంలో మొత్తం మాకు పని లేదు, ప్రజలతో మాకు పని లేదనే విధంగా ఇటువంటి అధికారులు ఉండడం సిగ్గుసేటుగా భావిస్తూ ఉన్నాం. ఇటువంటి వారిని మరొకసారి ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుకోకుండా వీరిపైన చట్టరీత్యా పూర్తిగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ జై భీమ్.